ఎదుర్గా మొత్తాన్ని కోటిపల్ల కొట్టేసరా గట్టువే నీమే దృష్టి లేదు ఏ కంపెనీ మోటార్ ఏంటి లోకల్ మేకింగ్ అండి మా బాజీ హని మొత్తం చెప్పి రేపు శివ కుదలేరా నీ వేరే ఏర్పాటు చేస్తా ఐదు సంవత్సరం మాదే కదండి ఐదు సంవత్సరం పోల్చమని ఆ డబ్బులు వెనకేసుకుంటాడు ఆడు నువ్వు చెప్పరా అటు ఇటుగా ఐదు పది కాశీగా సోతారులే దుర్గారావు నీ మాట చెప్పి మరి పొలసమని అంత సులువు కాదురా పట్టుకోవడం సంవత్సరం మొత్తం రేవు చూసుకోవడం కష్టం రేవు గెలవడమే కష్టం అది పులసదే ఉందండి పట్టేసుకుంటాం అయినా గెలిచిన తర్వాత బేరాలు ఎందుకండి వాళ్ళు చూసుకుంటారులేండి ఈసారి వదిలేయండి అవునండి నేను చూసుకుంటాను ఒకవేళ ఏమైనా అయినా మా బాగున్నాడు చూసుకోవడానికి పెద్ద మనిషి అడుగుతుంటే కాదంటారేట్రా దిగొచ్చారని అలసగా ఉందా పెద్ద మనిషి అంటే చేతిలో ముద్దెట్టాలి లాగేసుకోకూడదు పదనరా దున్నేవాడిదే భూమి గెలిచిన వాడిదే రేవు రేవు కొట్టాం పార్టీ ఎక్కడ రేవు గెలిచేస్తా కదా బా రాత్రి రేవు పార్టీ అందరూ వచ్చేసారా సరే ఈ సంవత్సరం నుండి మన ఏరపత్ర స్వామి తీర్థం ఇంకా బాగా చెయ్యాలని మన కమిటీ నిర్ణయించింది మూడు రోజుల పాటు జరిగే ఈ తీర్థంలో భక్తులకు కానీ జనాలకు కానీ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు ఈ తీర్థం మీద వచ్చే ఆదాయంతో మన స్వామి గుడి మరమ్మతులు చేయించాల ఆలయ ధర్మకర్త హోదాలో స్వామివారికి ఈసారి బంగారు కిరీటం నా తరపున నేను చేయిస్తాను అందరం కలిసిమెలిసి పనిచేయాలి మనం తీర్థంలో పద్దులు పెద్దది నాగేశ్వరరావు మరి గుళ్ళో ఏర్పాట్లు పంతులు గారు భోజనాలు కరణాల మధుగారు తీర్థంలో కొట్లు లో మా అబ్బాయి కాశీ చూసుకోవాలని అనుకున్నాం నువ్వు మాట్లాడరా ఈసారి పెద్ద పెద్ద కొట్లు ఉండాలి డ్రామాలు డాన్సులు చాలా ఉండేటట్టుగా ప్లాన్ చేస్తున్నాం కుర్రాళ్ళ కోరిక మీద డీజే సెట్లు లైటింగ్లు ఆడుతున్నాం మరి కాంట్రాక్ట్ వైజాగ్ అని అనుకుంటున్నాం అదేంటండి బెజవాడ వైజాగ్ మా ఓడిని లైటింగ్ కొట్టేవాడు జిల్లాలోనే లేడు అందుకే ఈసారి మన జిల్లా నుంచి కాకుండా బయట నుంచి పిలిపిస్తున్నాను బయట నుంచి వచ్చిన లోకల్ వైర్ కావాలన్నా బల్బ్ కాలం మాదిగా రాల్సిందే కదా నేను కొత్త డీజీ సెట్ కొన్నాను మన రాజుగారు మన రాలి పెళ్లి రిసెప్షన్ డీజీ సెట్ మన పెట్టిందే కదా ఏమండి అందరికి ఎందుకు వేశారు కదా ఏ గారు మన లైటింగ్ సౌండ్ బాగా నీ పనితనం తక్కువ చేసి మాట్లాడలేదురా ఏ మాటగా మాట చెప్పుకోవాలి దేవి సౌక్ లైటింగ్ మించిన లైటింగ్ రాని ఇది ఆ జిమ్మిక్కులు అలంకారాలు నువ్వు తప్పితే ఎవరు చేస్తారా అబ్బాయి కష్టం అండి పై వాళ్ళకన్నా పది రూపాయలు తక్కువ చేస్తారు మావాడు అయినా ఊళ్ళో ఎన్నెట్టుకుని పయ్యూరికి కలిపి ఎందుకండి మాట్లాడుతున్నారు కదా మధ్యలో దొరతామండి నా మీద మాట్లాడుతున్నారు కదా లేకపోతే మీ ఇద్దరు వచ్చాడు కూర్చొని చెప్పండి మేంటాం రే నువ్వు ఆగరా సరేరా ఊరి పండగ మనం మనం కలిసి చూసుకోవాలి ఈసారి లైటింగ్ కాంటాక్ట్ నువ్వే చదువు కానీ రేపు వచ్చి బాగా బతికెళ్ళు అలాగేనండి కరెంట్ రాదంట ఆ పిల్ల తినేస్తున్నారు బాబు నువ్వు ఒత్తగా పని వేయట్లేదు మొత్తం అక్కడ కొన నీకు అర్థం అవ్వట్లేదు ఆ పిల్ల అప్పుడు గడవల్ల కాదురా బాబు అది బాగా బిగించుకంటే ట్రాట్రాక్ బొమ్మలో ఉంది ఇగోవయ్యా ఈ కొట్టే ఏంటి తిరగడం లేదు మీ ఒక్కటే కొట్టు ఐలా అడిగితే కరెంట్ వస్తుందా ఇదిగా ఈ డొక్క కూడా లోడ్ లోడు మాత్రం ఈ ఒక్కటే లాగా అవుతుంది కరెంట్ డొక్క పెట్టినప్పుడు లోడ్ చూసుకోవడం తెలియదా ఇప్పుడు ఏంటి ప్రాబ్లమ్ కరెంట్ పోయింది అంతే కదా వస్తా తండు నీరా కొట్లు ఇక్కడ వంద ఉన్నాయి హలో అందరి కొట్లకే ఉంది కరెంట్ మా కొట్టుకే లేదు అందరికి పోయింది కదా చూడు ఇప్పుడు పోయింది ఇంతవరకు మా కొట్టుకే లేదు పిల్లలు వేసి పడిపోతుంది పడిపోవట్లేదు ప్యాకెట్ ఇచ్చేస్తుంది చూడాలని ఏడకి పోయి బేరాలు పోతున్నాయి ఇదే మరి ఈ డిస్కో డాన్స్ లైటింగే ఉంటుంది ఎలుగుద్ది ఆరుద్ది స్పీకర్ ఆపమ్మా స్పీకరా వల్లెలా ఉంది లోర్ జాగతా వచ్చేసి చూసుకో ఒరేయ్ ఆ దోన్ చేయ్ బాగానే ఉన్నావు నీ సౌండింగ్ కి నీ ముఖంలో ఉన్న లైటింగ్ అస్సలు నచ్చింగ్ లేదే కాశీని గట్టిగానే కడుతున్నావా అదే చాలా తక్కువ ఇప్పించారు ఎవరు అదే మన కాశీ గారు ఏటమాయ్ చూడాలి తగ్గ అమ్మేస్తున్నావు ఏంటి నాతో చూసుకోవాలి కొంచెం పనుండి లేట్ అయిందమ్మా అమ్మా వెళ్ళి తీర్థంలో కలి తిరిగి రండి తీర్థంలో కుక్కలు ఉన్నాయి జాగ్రత్త చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నాన్న ఆ ఏం చేస్తాయిలే కౌంట్ అయిపోయింది రే నా కౌంట్ నాలుగు ఇంకొక నడుండి వచ్చేస్తే ఐదు అయిపోతారా అదిగో ఐదో నెంబరు ఎవరా ఆ పూలు ఎట్టుకున్న పిల్లరా రా నేను చూసుకుంటానా

మీ సౌండ్ చూసి ఏటో అంటుంది కానీ ఇదే కరెక్ట్ సౌండ్ మా నాన్నడు మా నాన్న ఎవరికోసం ఎదురు చూడకూడదు అలాంటి అదలకి ఇలాగే చేయాలి మామూలు టపాకే కాదురా బాబు ఫిరంగి అమ్మాయిలు కరుగ్గా ఉన్నారంటే మంచి మనసు ఉన్నట్టేరాట అచ్చమ్మా అమ్మాయి బా ఇలాంటి పిల్లలు ఉంటే చాలు ఇల్లు షాపు ఉండి చేత నిలబెట్టండి మర్చిపోయింది నీకు వారిన ఆ పిల్ల చూడండి ఎవరి పిల్ల గాని బలె స్పీడ్ ఉంది అది నా కూతురేనండి ఓ అలాగా మా ఇచ్చి ఉంది మీ పిల్ల హాయ్ ఏటండి పులు బిజీయా తీర్థం మొత్తం మీ కూడా దగ్గర ఉంది భలే ఊరండి అంత మీద ఆ రోజు మీరు చెప్పండి మీ ఊరు తీర్థం చాలా గొప్ప ఉందండి ఇదిగోండి సుగం చూడ స్పెషల్ మనకు మనం చేసుకోకపోతే పై చేతడేటండి అంతే కదండి చూస్తే తిరిగిపోయిందండి అయినా మీరు మన యాపారం సోడా లేపారెట్టారేటి సెల్ ఉండాలి కదండి ఎంతమంది పిల్లలు ఒక్కతే కూతురండి ఇది మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తే నా బాధ్యత తీరిపోద్ది అలా కాని అండి మన వాళ్ళ మన సంబంధం ఏదైనా ఉంటే చెప్తానండి మీ ఎంత చెప్పిన తర్వాత ఇంకేం కావాలండి తమ దయ

కరోనా చూస్తుంటే ప్యాంట్ సరిపోతుంది ఇద్దరికి సరిపోతుంది పొనిరాలు అంటే అరమే గొర్రె ఆ పిల్లలతో పిల్లబలేవ్ బా నాకైతే ఎంత వంద సార్ గడ్డం గీడానికి ముప్పై రూపాయలు బొమ్మ గేస్తే వంద సార్ ఆ గీడ వేరు ఈ గీడె వేరు కదా సార్ ఇది కలండి నా పళ్ళు ఎంత కాలం అవసరమా మీరు రండి కూర్చొని చెప్తాను నీ కళ్ళు బల్బుల్లా మెరుస్తున్నాయండి కరెంటు వచ్చేస్తాకరా వందా బొక్క అందరికీ ఉంది మనకే కరెంట్ లేదేంటి ఉన్న రెండు గలువులకి అయితే ఫీజులు కొట్టేవు ఏంటప్ప ప్రాబ్లం ఏంటండి కంటుందా అవును సార్ మొత్తం అంతా ఉందండి నా షాప్కే పోయింది కరెంటు ఏమై ఉంటుంది అదే అదే మీ షాప్కే పోయింది కరెంట్ రావడం ప్రాణాలు పోవడం మన చేతిలో ఉంటుందండి చూస్తామండి చాలా టైం పెట్టేట్టుంది ఓ పని చేద్దాం

కొంతలోకి దిగుద్ది జాగ్రత్త అయినా ఏం వెళ్ళండి అందరు కిడ్నీలు రాళ్ళుంటాయి మరీ

you